హాయ్, హలో, నమస్తే, welcome to T9 morning news. మల్టీ మాయ రూ. 20 కోట్లు నిండాముంచిన అత్యాశ. ఇక వివరాల్లోకి వెళ్తే సిద్దిపేట జిల్లాలో వైద్య శాఖలో పనిచేస్తున్న ఒక ఉద్యోగి సొంతంగా 10 లక్షలు, అలాగే సన్నిహితుల ద్వారా 23 లక్షలు, మొత్తంగా 33 లక్షలు ఎల్ఎఫ్ వర్క్ అనే సంస్థలో పెట్టుబడి పెట్టినట్టు, ఆ సంస్థ కొన్ని రోజులు వీళ్లకు అత్యధికంగా వడ్డీ ఇస్తూ అలాగే వాళ్ళను మురిపిస్తూ వచ్చిన ఆ సంస్థ ఇప్పుడు ముఖం చాటేసిందని, ఆ ఉద్యోగితో పాటుగా ఇంకా చాలామంది కూడా అంటే ఇంచుమించు 20 కోట్ల వరకు ఉమ్మడి మెదక్ జిల్లాలో ఈ మోసాలు జరిగినట్టుగా బయటపడ్డది. ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్న ఎల్ఎఫ్ వర్క్ దారుణాలు మెదక్ కేంద్రంలో చక్కెర తింపిన ఒకరు అని ఈ కథనంలో వస్తుంది. మనకు జగిత్యాల జిల్లాలో, అలాగే కరీంనగర్ జిల్లాలో, నల్గొండ జిల్లాలో ఇటీవల ఇట్లాంటి మోసాలు అత్యధిక వడ్డీలకు ఆశపడి, అలాగే ఈ చైన్ సిస్టమ్ ద్వారా మీకు పెద్ద ఎత్తున ధనం వస్తుందని చెప్పి ఈ యొక్క ఆ మోసగాళ్ళ మాటలు నమ్మి చాలా మంది ఉద్యోగులు అలాగే ధనవంతులు పెట్టుబడి పెడుతున్నారు. అలాగే యువకులు కూడా ఇటీవల సిద్దిపేట జిల్లాలో ఒక వార్త కూడా మనకు బయటికి వచ్చింది. ఒక యువకుడు ఇట్లాంటి చైన్ సిస్టంలో పెట్టుబడి పెట్టి నిండా మునిగి ఆత్మహత్య చేసుకున్నాడు. కాబట్టి ఇట్లాంటి ఆ దొడ్డిదారినో కోట్ల కోట్లు మనం సంపాదిస్తామనే ఆశలు వదిలి కష్టపడి పనిచేసుకోవాలి. అలాగే కష్టపడి సంపాదించుకున్న డబ్బులను ఇలా వృధా చేయొద్దని జనాలను కోరుతున్నారు పోలీస్ శాఖ వారు.